ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంది అంటారు ప్రజలు కూడా?
ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే అన్న, టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, గోపీనాథ్ గారు, సునీతమ్మ గెలవాలని కోరుకుంటున్నారు అన్న.
కాంగ్రెస్ నవీన్ యాదవ్ నేనే గెలుస్తా అని చాలా ఆ, అంటున్నారు కదా.
అన్న చెప్పుకునే వాళ్ళు మస్తు చెప్పుకుంటారన్న. పబ్లిక్లో ఎవరు ఉన్నారు ఏంది పబ్లిక్ చూస్తారు. గోపీనాథ్ అన్న ఏం చేసాడు, నవీన్ యాదవ్ గారు ఏం చేసినారు మీరు చూడండి. ప్రజలు ఇప్పుడు అందరు చెప్పేవాళ్ళు చెప్తారు. ఇప్పుడు హైదరా పేదల ప్రజలు ఇల్లు ఎవరెవరు కొడుతున్నారు? కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు అయినా ముట్టుకున్నామా? ఏది ఉన్నా రెగ్యులేషన్ చేసి అవి చేసి ఇవి చేసి చేపించినాం. ఇవాళ ఏం చేస్తున్నారు అందరు? హైడ్రా అని జేసీబీ బెదిరిస్తున్నారు.
మరి బీజేపీ పరిస్థితి ఇక్కడ బీజేపీ రా
బీజేపీకి క్యాండిడేట్ లేడు అన్న, బీజేపీ ఓవరాల్ ఖతం. ఓకేనా?
మరి ఇక్కడ బీఆర్ఎస్ అని పోటీ ఎవరున్నారు, ఏ పార్టీ ఉంది?
మాకు ఎవరు పోటీ లేదన్న, మేమే మాకు పోటీ. ఓకేనా?
Thank you.
Compulsory మేము ఫుల్ మెజార్టీతో గెలుస్తాం. గిఫ్ట్గా కేసీఆర్ సార్కి ఇది గిఫ్ట్గా ఇస్తున్నాం. దీని తర్వాత ఏం ప్రోగ్రామాలు జరుగుతాయి మీరే చూడండి బ్రదర్.